No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, మీరు తమ్నేల్ చూసి వచ్చి ఉంటారు, మీకు ఖచ్చితంగా అర్థమయ్యే ఉంటుంది. భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన ఒక పుంజునైతే ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అది ఎవరికి ఇస్తారు, ఏంటి, అసలు ఎలా అనేది నేను వీడియోలో క్లియర్గా వివరిస్తాను. చాలామంది మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను మీ ముందుకి తీసుకొని రావడానికి ఎంకరేజ్గా ఉంటుంది. ఈ వీడియోలో భీమవరం జాతి టూ టాప్ క్వాలిటీ రిచ్ వాటానికి సంబంధించిన పది పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పది పెట్టలు ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన క్వాలిటీలు ఎలా ఉంటాయి ఏంటనేది మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినవి. రీసెంట్గా ఉన్న వైరస్తో ఎవరైనా కోళ్ళు కనుక ఖచ్చితంగా నష్టపోయి ఉంటే ఈ వీడియో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. లేదా ఎవరైనా సరే బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేద్దాం అనుకునే వారికి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కోళ్ళు అయితే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పది పెట్టలు, కన్నె పెట్టలు ఫ్రెండ్స్. ఐదు నెలల వయసు కలిగిన కన్నె పెట్టలు. చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఈ పది పెట్టలు ఎవరైతే తీసుకుంటారో వారికి ఒక పుంజు పిల్ల ఫ్రీ. ఈ పది పెట్టలు ఎవరైతే తీసుకుంటారో ఎనిమిది నెలల వయసు కలిగిన పటాపుంజు ఫ్రీ భీమవరం జాతికి సంబంధించిన. అంటే ఒక బ్రీడింగ్ యూనిట్ లాగా ఉంటుందన్నమాట మొత్తం సెటప్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆఫర్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దయచేసి మీకు ఉపయోగపడినా పడకపోయినా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పది కన్నె పెట్టలు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. పది పెట్టలు బల్క్గా ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పది పెట్టలు బల్క్గా ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. పది పెట్టలు కొన్నవారికి పటాపుంజు ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇందాక మీరు ఏదైతే చూసారో రసంగి, దాన్ని ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇందాక ఏదైతే మనం చెప్పుకున్నామో ఒక పట్టాపుంజు ఫ్రీ అని, ఇదే ఫ్రెండ్స్ రసంగి అనమాట. సెవెన్ టు ఎయిట్ మంత్స్ అండి పట్టాపుంజు. ఈ పెట్టలు ఎక్స్కొచ్చే టైంకి ఇది బ్రీడింగ్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో వివరించారు. అలాగే మీకు ఇవే కాకుండా ఇంకా ఏదైనా పెట్టలు పట్టాలు కావాలన్నా కూడా నలభై పెట్టలు రెండు పట్టాలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నలభై పెట్టలు రెండు పట్టాపుంజులు ఉన్నట్లుగా చెప్తున్నారు. కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.